హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అండి. ఒక సిస్టర్ అయితే ఎక్కువగా అడిగారండి, స్టిక్కర్ ప్యాకెట్స్ తోటి వీడియో చేయక్క, స్టిక్కర్ ప్యాకెట్స్ తోటి వీడియో చేయక్క అని. ఆ సిస్టర్ కోసం అయితే ఈరోజు అయితే ఫుల్ వీడియో అయితే చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పడేసే స్టిక్కర్ ప్యాకెట్స్ని అయితే మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అనేది నేను టిప్స్ అన్నీ చెప్తానండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా ఈ విధంగా మనం వచ్చేసరికి స్టిక్కర్స్ అనేవి గోడకి మా మన బాత్రూంలో అయినా సరేనండి, బయట అయినా సరేనండి, గోడకు అలా పెట్టేస్తూ ఉంటాం కదండి. స్టిక్కర్స్ అనేవి అలా పెట్టకుండా మనకు ఒక స్టిక్కర్ ఒక డబల్ టేప్ అనేది అంటించేసుకొని మనం ఎక్కడైతే పెట్టాలి అని అనుకుంటున్నామో, మనం బాత్రూంలో కావాలంటే బాత్రూంలో పెట్టుకోవచ్చు. ఎక్కడైతే పెడతామో అని మనకు అనిపిస్తుందో ఆ ప్లేస్లో అయితే పెట్టుకున్నాము అని అంటే ఒక స్టిక్కర్ ప్యాకెట్ అనేది అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ తగిలించుకున్నా ఓకేనండి, ఉన్నదైనా మన ఇష్టం అండి. ఇలా తగిలించుకున్నామంటే స్టిక్కర్స్ అనేవి దానికే పెడతాం కాబట్టి గోడకు పెట్టినా మనకు చాలా అసహ్యంగా ఉంటుంది కదండి. మళ్ళీ వాటిని పెట్టుకోవాలన్నా బాగోదు కదండి. అలా లేకుండా బాత్రూంలో పెట్టినా బాగోదు కదండి. ఈ విధంగా అయితే మనం ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో ఈ విధంగా డబల్ టేప్ అనేది అంటించేసుకున్నామని అంటే మనం దాంట్లోనే పెట్టుకోవచ్చు అండి. ఎక్కడంటే అక్కడ పెట్టడము, అలా పెడితే చూడడానికి కూడా బాగోదు కదండి. కాబట్టి ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామంటే, ఇలా ఈ విధంగా మన దగ్గర స్టిక్కర్స్ ప్యాక్ స్టిక్కర్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి కదండి. మనం పిల్లలకైతే చిన్న స్టిక్కర్స్ పెడతాం, పెద్దవాళ్ళైతే చాలా పెద్ద స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటారు. అలాగే మనం కలర్స్ కలర్స్ స్టిక్కర్స్ పెట్టుకుంటాము. మనం జర్నీలకి అలా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ తీసుకుని వెళ్ళాలంటే కష్టంగా అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు మనం స్టిక్కర్స్ అన్నీ ఒకటే దాంట్లో స్టిక్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏ టైప్ ఆఫ్ స్టిక్కర్ కావాలన్నా, ఏ కలర్ స్టిక్కర్ కావాలన్నా, ఎటువంటి డిజైన్ కావాలన్నా సరేనండి టక్కున తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అండి. పెద్దవాళ్ళవైనా పిల్లలవైనా మనవైనా ఏవైనా సరేనండి, మనం ఒకటే చోట పెట్టుకున్నాం అనుకోండి, మనకు ప్లేస్ అనేది కలిసి వస్తుందండి. ఈ విధంగా మనం జర్నీలకు తీసుకొని వెళ్ళాలన్నా, ఎక్కడైనా పెట్టుకోవాలన్నా ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా స్టిక్కర్స్ అన్నీ మన మనతోటే ఉంటాయి కాబట్టి ఏ స్టిక్కర్ కావాలంటే మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్ అయితే పెట్టుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండేవి అనేవి చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. స్టిక్కర్స్ అయిపోయాకైతే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. అది ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అని అన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా మన మనకు వచ్చేసరికి ఈ విధంగా డబల్ డబల్గా అయితే ఉంటాయండి ఇవి. ఈ విధంగా డబల్గా ఉన్నవి మనం పిన్ ఉంటుంది కదండి, పిన్నుల మిషన్ తోటి అయితే మనము ఈ విధంగా పిన్ అయితే కొట్టేసుకోవాలండి. ఈ విధంగా కొట్టుకున్నప్పుడు మనకు ఎలా యూజ్ చేస్తామంటే అదొక పాకెట్ మాదిరి అయితే వస్తుందండి. ఈ విధంగా నాకైతే అలాంటివి ఒక సిక్స్ మా సిక్స్ ఉంటాయండి. అవి ఈ స్టిక్కర్ ప్యాకెట్లో వచ్చేసరికి సిక్స్ అయితే ఉంటాయండి. ఈ విధంగా మనం టూ టూ కలిపేసి పిన్ కొట్టామంటే ఒక త్రీ పాకెట్స్ మాత్రం అయితే వస్తాయండి. ఆ త్రీ పాకెట్స్ని అయితే మనం చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది చూపించబోతున్నానండి. చూడండి, ఈ విధంగా మన దగ్గర మనీ అనేది ఉంటుంది కదండి. మనీ మనీ అనేది కొంచెమే ఉంది, మనం తీసుకుని క్యారీ చేయాలి. జస్ట్ చేతిలో హ్యాండ్లో పట్టుకున్నా సరేనండి చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. చేంజ్ ఏమైనా ఉన్నా కూడా చేంజ్ కావాలంటే చేంజ్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా సరేనండి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం చేంజ్ అనేది పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మన కార్డ్స్ ఉంటాయి కదండి, మనకి ఇంపార్టెంట్ కార్డ్స్, అవసరమైన కార్డ్స్ ఉంటాయి కదండి. అలా కార్డ్స్ అనేవి పెట్టుకునేదానికి కూడా దీన్ని అయితే చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం క్లోజ్ చేసేసుకొని మీరు కావాలి అని అనుకుంటే ఏదైనా కలర్ పేపర్ కావాలి అని అనుకుంటే అది కూడా స్టిక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే కలర్ పేపర్ అనేది అవైలబుల్ లేదు కాబట్టి నేను అలానైతే చూపిస్తానండి. ఈ విధంగా మనం హ్యాండ్ బ్యాగ్లో అనేది పెట్టుకున్నామంటే మనకి చేంజ్ కానీ, మనకి అమౌంట్ కానీ, మన మనకి ఏమైనా కార్డ్స్ కావాలన్నా అన్నీ ఒకటే చోట ఉంటాయండి. మనం తీసుకునే దానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. నేను మీకు తీసి కూడా చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం పడేయాలి అని అనుకుంటున్నాం కదండి, వాటిని రీయూజ్ చేసినట్టు ఉంటుంది కదండి. చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా అయితే ఏది కావాలంటే అదైతే తీసుకోవచ్చండి. చేంజ్ కావాలన్నా, అమౌంట్ కావాలన్నా, మనకి కార్డు కావాలన్నా అన్నీ ఒకటే చోట ఉంటాయి కదండి. ఇలాంటి ఒక్క స్టిక్కర్ ప్యాకెట్ ఉంటే చాలండి, చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒకవేళ మన దగ్గర అలా ఆ టైప్ ఆఫ్ స్టిక్కర్ ప్యాకెట్స్ లేకున్నా మనం ఇలాంటి స్టిక్కర్స్ ఉంటాయి కదండి, ఇలాంటి సింగిల్ సింగిల్ ఉంటాయి కదా, అలా ఉన్నా సరే అండి దాన్ని కూడా చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనమైతే పిన్స్ అయితే కొట్టేసుకోవాలండి. పిన్స్ అయితే కరెక్ట్గా స్ట్రాంగ్గా ఉంటుందని నేను పిన్స్ అయితే కొట్టానండి. ఇలా కొట్టేసుకున్న తర్వాత మన దగ్గర కార్డ్స్ అనేవి ఉంటాయి కదండి. ఈ విధంగా ఇలా దీంట్లో అయితే పెద్దగా ఉంటుంది కాబట్టి మీకు త్రీ ఫోర్ ఫోర్ కార్డ్స్ అయినా ఫైవ్ కార్డ్స్ అయినా ఈజీగా అయితే పడుతుందండి. మనం ఈజీగా అయితే క్యారీ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం కార్డ్స్ అనేవి ఎక్కడంటే అక్కడ పెడుతుంటాం కదండి, మనకు గుర్తుండదు. టయానికి బయటికి వెళ్ళాలి అని అనుకుంటాం కార్డు తీసుకొని, కానీ అది గుర్తుండక వెతుక్కోవాల్సి వస్తుంది కదండి. అలా లేకుండా మనకి ఎక్కడైతే గుర్తుంటుంది మనకి హాల్లో అలా అయితే మనకు గుర్తుండే ప్లేస్లో, అంటే అందరికీ కనిపిస్తున్నట్టు కాదు, మనకి గుర్తుంటుంది అన్న ప్లేస్లో అయితే మనం పెట్ స్టిక్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే ఆ కార్డుని అయితే అప్పుడైతే తీసుకోవచ్చు కదండి. ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటుంది, ఏటీఎం కార్డు ఉంటుంది, పాన్ కార్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి కదండి. ఆ కార్డ్స్ అన్నీ ఒక చోట మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు గుర్తుండే ప్లేస్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ వెతుక్కోవాల్సిన పని లేకుండా ఆ కార్డు అనేది తీసుకొని బయటికి వెళ్ళొచ్చు కదండి. అలా అని ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామంటే ఇలా పెద్ద ఉంటాయి చూడండి, మనకి పెద్ద స్టిక్కర్స్ ఉంటాయి కదా, పెద్ద స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. అదే ఎలానే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం అనేది ఒక టూ సైడ్స్ అయితే పిన్ అనేది కొట్టేసుకోవాలండి. మనం ఒక్క సైడ్ ఓపెన్ ఉండేటట్లయితే చూసుకోవాలండి.
ఒక సైడ్ ఓపెన్ అనేది చేసుకున్నాము అని అంటే దీన్ని అయితే చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అనేది మనం ఒక కార్డు మాదిరి అయితే ఒక పౌచ్ మాదిరి అయితే మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే నా దగ్గర ఈ పింక్ కలర్ది ఉందండి, గిఫ్ట్ చేసుకుంటాం కదండి, గిఫ్ట్ దా గిఫ్ట్ పేపర్ అనేది ఉందండి. అందుకోసమని అదైతే నేను యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏమైనా ఉంటాయి కదండి, కలర్ ఉంటాయి కదండి, కలర్ పేపర్స్ ఉన్నా కూడా కలర్ పేపర్స్ని అయినా మనం పెట్టుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది అని చెప్పి నేనైతే ఇలా చేస్తున్నానండి. లేదంటే అవసరం లేదు, ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకుంటే నీట్గా ఉంటుంది, బాగా కనిపిస్తుంది అని అయితే చేస్తున్నానండి. కలర్ పేపర్స్ ఉన్నా ఇలాంటి గిఫ్ట్ గిఫ్ట్ పేపర్స్ ఉన్నా కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే స్టిక్ చేసుకున్నానండి. ఈ విధంగా స్టిక్ చేసుకున్న దాన్ని మనం చాలా రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చండి. నేనైతే పెన్సిళ్ళు, పెన్నులు అలా ఉంటాయి కదండి, కొన్ని పెన్సిళ్ళు అలాంటివి పెట్టుకోవచ్చులే అన్నట్లు అనుకున్నానండి. అంతేకాకుండా మీరు కావాలి అని అనుకుంటే మనీ చేంజ్ అలా పెట్టుకునే దానికని ఎలా కావాలన్నా సరేనండి మనమైతే నీట్గా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు అని అంటే పెన్సిళ్ళు అనేవి మాకైతే ఇంట్లో చాలా ఉంటాయండి పెన్సిళ్ళు, కానీ టయానికైతే అస్సలు కనపడవండి. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ వేసేస్తారండి. అలా టయానికి కనిపించకుండా మనం వెతుక్కోవాల్సి వస్తుంది కదండి. ఈ విధంగా మనం ఒక పౌచ్ అనేది తయారు చేసుకొని ఎక్కడైనా మనకి గుర్తుంటుంది అన్న ప్లేస్లో మనం తగిలించుకున్నాం అనుకోండి, దాంట్లో వేసుకున్నాము అని అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అండి. మళ్ళీ దాంట్లోనే వేసామనుకోండి మనకు ఒక గుర్తుగా అయితే ఉంటుందండి. చాలా పెన్సిళ్ళు అయితే ఉన్నాయండి, ఎక్కడంటే అక్కడ ఉంటాయి. మనకి అవసరానికి ఒక పెన్సిల్ కూడా కనపడదండి, అప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. పెన్సిల్ అయినా పెన్ అయినా మనకి ఏదైతే మనకి సరిపోతుంది అని అనుకుంటామో, ఎరేజరు, షార్ప్నర్ అన్నీ ఒక్కసారి వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం వెతకాల్సిన పని లేకుండా మనం ఈజీగా అయితే తీసుకోవచ్చండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు ఏవైనా సరే అండి, ఈ విధంగా మనం వేసేసుకుని ఒక చోట మనకు గుర్తుండే చోట డబల్ టేప్ పెట్టేసుకొని అంటించేసుకున్నాము అని అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపల అయితే పెట్టేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం మంచిగా అయితే పడేసే వాటిని అయితే రీయూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం యూస్ చేసుకోవచ్చండి.